మాజీ మంత్రి హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు తెలంగాణ రాకముందు నలభై శాతం ఉద్యోగాలు స్థానికేతరులకు దక్కేవని కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ విద్యార్థులకు తొంభై ఐదు శాతం దక్కేలా జీవో నూట ఇరవై నాలుగు తీసుకొచ్చామన్నారు జూన్ రెండుతో రాష్ట్ర విభజన చట్టం కాల పరిమితి ముగిసినందున కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి అవకాశం ఉన్నప్పటికీ అసంబద్దంగా జీవో తెచ్చారన్నారు స్థానికత నిర్ధారణకు ప్రభుత్వ ఉన్నతాధికారులతో సమగ్ర విధానం రూపొందించుకోవాలని సూచించారు అలగాటమాడుతా ఉంది కేటగిరీలో గతంలో రాష్ట్రంలో రాష్ట్రమే కాదు దేశంలో నుంచి ఎవరైనా వచ్చి ఇక్కడ చదివే ప్రొవిజన్ ఉండేది బి కేటగిరీ సీట్లలో కూడా తెలంగాణ పిల్లలకే అడ్మిషన్లు ఇవ్వాలని చెప్పి జీవోను సవరించి తెలంగాణ పిల్లలు డాక్టర్లు కావడానికి ఆ రోజు మేము వెసలుబాటు కల్పించాం అట్లా ఇరవై నాలుగు ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో బి కేటగిరీలో కూడా లోకల్ రిజర్వేషన్ ఉండాలి తెలంగాణ పిల్లలకి ఇవ్వాలని చెప్పి మేము తీసుకున్న నిర్ణయం వల్ల ఆ రోజు ఒక వెయ్యి సీట్లు తెలంగాణ పిల్లలకు విద్యా ప్రవేశాల కోసం తెలంగాణలో ఏ రకంగా మనం స్థానికతను నిర్ణయిద్దాము అని ఒక క్లారిటీ ఉండాలి తక్షణమే ఒక హై లెవెల్ కమిటీ కాన్స్టిట్యూట్ చేసి ఇప్పుడు మనం ఏ రకంగా మన పిల్లలకు మేల్ చేయాలి అనే దాని మీద ఒక స్పష్టమైన విధానంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా